నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం, సరస్వతి శిశు మందిరాలలో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. వీణవంక మండలం రెడ్డిపల్లి చెరువుకు గుంతలు పడినా పట్టించుకోని అధికారులు, వృధాగా పోతున్న నీరు. శ్రీ భగవద్గీత జ్ఞాన మందిరంలో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం జమ్మికుంట ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీ కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు.
సోమవారం రోజున సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం జమ్మికుంట పాఠశాలలో వైభవోపేతంగా కృష్ణ జన్మాష్టమి వేడుకలు జరిగాయి. శ్రీ సరస్వతి శిశు మందిర్లో విద్యతో పాటుగా మన సంస్కృతి సంప్రదాయాలు, మన విలువలను నేర్పించడం జరుగుతుంది. ఈ వేడుకలలో కృష్ణుడు, గోపిక, యశోదలు వేషధారణలో సుమారుగా 100 మంది చిన్నారులు పాల్గొన్నారు. చిన్నారులు శోభయాత్రతో జమ్మికుంట పురవీధుల్లో ఇచ్చిన మన సంప్రదాయ కోలాటం, చిరుతల భజన, యోగా చాప్ మరియు వివిధ నృత్య ప్రదర్శనలు ప్రజలను ఎంతో ఆకట్టుకున్నాయి. డాక్టర్ చిట్టిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి కార్యక్రమ విశిష్టత తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సమితి అధ్యక్షులు ఆవాల రాజిరెడ్డి, కార్యదర్శి ఆకుల రాజేందర్, ప్రబంధకారిణి అధ్యక్షులు శీలం శ్రీనివాస్, కార్యదర్శి దాసరి రవీందర్, సభ్యులు బాదం రమేష్, రవికంటి నీలకంఠం, కేతుపల్లి మాధవరెడ్డి, పేరెంట్స్ ఆచార్యులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నట్లు పాఠశాల ప్రధానాచార్యులు గుడికందుల సుదర్శన్ తెలిపారు.
పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలో శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల చిన్నారి విద్యార్థులచే గోపిక వేషధారణ, కృష్ణ వేషధారణతోటి జమ్మికుంట పట్టణ పురవీధుల గుండా ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో జమ్మికుంట బస్టాండ్ ఆవరణలో కోలాటము, చెక్క భజన, చిత్రల రామాయణ కార్యక్రమంతో చిన్నారులు అంతంత వైభవంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని చాలామంది పోషకులు కూడా హాజరై, ప్రజలు కూడా హాజరై ఎంతో వైభవమైన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి శిశు మందిర్ విద్యార్థులను అభినందించడం అభినందనీయం.
ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విద్యార్థుల్లో విద్యతో పాటుగా మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ఎల్లవేళ వాళ్ళకి అందించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్నారులు కృష్ణులు, గోపికలు, యశోదల వేషధారులు వేయడం జరిగింది. అలాగే చిన్నారుల చేత కోలాటము, యోగచాప్, చిరుతల భజన ప్రదర్శనలు ఇప్పించడం జరిగింది. ఈ ప్రదర్శనలు ఎంతో మంది పెద్దలను ఆకట్టుకోవడం జరిగింది.
జమ్మికుంట పట్టణంలోని శ్రీ భగవద్గీత జ్ఞాన మందిరంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
భగవద్గీత జ్ఞాన మందిరంలో సోమవారం శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా 108 కలశాలతో పంచామృత అభిషేకం చేసి స్వామివారిని వేద పండితులు వేద మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా అభిషేకాలు చేశారు. అనంతరం స్వామివారికి నూతన వస్త్రాలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కృష్ణాష్టమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కలశ మహోత్సవం జరుగుతుంది. బయట భక్తులు ఉంటే కూర్చోండి అందరూ, వాళ్ళతో ఒక్కొక్క కలశం. చివరి కలశాలు కడితే మాత్రం ఇప్పుడే తీసుకోండి. ఈ 5 నిమిషాల తర్వాత కట్టినా తీసుకోండి. పూర్ణ కలశం అప్పుడు గంట పట్టుకోండి, అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. శన్న ఇంద్రో బృహస్పతి నమో బ్రహ్మ శాంతి శాంతి శాంతి. ఇంద్రో వృద్ధశ్రవాః తస్య నస్తాయ
పూజా విశ్వవేదాః.
ఉదయం 10 గంటల ప్రాంతం నుండి స్వామి ఉదయం నిత్య పూజా కార్యక్రమం, ఆ విధంగానే స్వామివారికి తిరుప్పావడ సేవ, ఆ విధంగానే తోమాల సేవ, ఆ విధంగానే మహాన్యాసపూర్వక ఆరాధన, ఆ విధంగానే మూల విరాట్కి శతఘటాభిషేకం 108 కలశాలతోటి స్వామివారికి శతఘటాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఆ తర్వాత ఇదే కార్యక్రమం భాగంగా సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ఉట్టి కొట్టేటువంటి కార్యక్రమము నిర్వహించబడుతుంది. ఆ విధంగానే సాయంత్రం 7 గంటల ప్రాంతంలో స్వామివారికి విశేష ఆరాధన అనగా 108 ప్రసాదాలతోటి స్వామివారికి విశేష నైవేద్యం జరుగుతుంది. ఆ తర్వాత 7:30 ప్రాంతంలో శ్రీకృష్ణ తులాభార కార్యక్రమము అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క సంపూర్ణ కటాక్షాలు అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అపర శబరిమలగా ప్రసిద్ధి చెందిన జమ్మికుంట శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
కృష్ణాష్టమి సందర్భంగా అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప స్వాములు స్వామివారికి 27 రకాల నైవేద్యాలతో అభిషేకం చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ఆవరణంలోని కృష్ణునికి గోవులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అనంతరం చిన్నారులు గోపిక కృష్ణని వేషధారణలో ముకుంద ముకుంద అంటూ పాటలు పాడుతూ కోలాట నృత్యాలు చేశారు. చిన్నపిల్లలతో పాటు గురుస్వాములు, అయ్యప్ప స్వాములు కోలాటాలతో నృత్యాలు చేసి అందరినీ విశేషంగా ఆకట్టుకున్నారు. అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమాన్ని నిర్వహించగా చిన్నారులు, భక్తులు అధికంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు సిరిమల్లి జయేందర్ మాట్లాడుతూ అయ్యప్ప స్వామి దేవాలయంలో కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందని, గురుస్వాములు, అయ్యప్ప స్వామి దీక్షాపరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం శుభ సూచకమన్నారు. అదేవిధంగా ఈ నెల 30వ తేదీన అయ్యప్ప స్వామి దేవాలయంలో మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నారు.
పురస్కరించుకొని మరి నిన్ననే గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఒక చిన్న తీర్మానం చేసి ఈ రోజు ఏంటంటే చిన్నపిల్లలని అంటే కోలాట బ్యాచ్ని తీసుకొచ్చేసి అలాగే అయ్యప్పలందరూ కూడా వీలైతే వారి మాతా స్వాములతో కలిసి ఈ రోజు కార్యక్రమం పాల్గొని ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేసే విధానంలో మరి ఆ భజన బృందాలను తీసుకొని వచ్చి వారితో పాటు ఇంతసేపు కోలాటం వేయడం కూడా జరిగింది. ఈరోజు ఈ బ్రహ్మాండమైనటువంటి ఈరోజు పోయినసారి కంటే ఈరోజు ఈసారి ఘనంగా జరిపినటువంటి అవకాశం దేవదేవుడు కల్పించాడు. రాబోయే రోజులలో కూడా మరి ఈ కోలాటాల కోలాహలంతో మరి అయ్యప్ప భక్తుల యొక్క కోలాహలంతో మరి అలాగే చేస్తున్నటువంటి ఈ పూజాక్రమంలో కూడా బ్రహ్మాండంగా పాల్గొనడం కాకుండా మరి పురజనులకు కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి అయ్యప్పను మనం ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. సో రాబోయే రోజులలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బ్రహ్మాండంగా నిర్వహిస్తూ తప్పకుండా ఈ ఆలయం యొక్క అభివృద్ధికి తోడ్పడే ప్రక్రియలో ప్రతి అయ్యప్ప కూడా ముందుంటాడని ఇలాంటి కార్యక్రమం జరుపుకునేటువంటి అవకాశం ఆ దేవదేవుడు అయ్యప్ప కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి
పర్వదినాన్ని పురస్కరించుకొని దేవాలయంలో ఈ నెల 30వ తారీఖు రాత్రి 7:30 గంటలకు ఈ స్వామి ఆధ్వర్యం లోపల, పున్నం స్వామి ఆధ్వర్యం లోపల మహాదివ్య పడిపూజ కార్యక్రమం కలదు. ఇలాంటి అవకాశం ఎప్పుడో రాదు పడిపూజ కార్యక్రమం అని. కాబట్టి పురజనులందరూ ఈ పడిపూజను వీక్షించినట్లయితే ఏడాది పాటు అయ్యప్పను పూజించినట్టే. కాబట్టి ఈ పడిపూజ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. స్వామి శరణం.
స్వామి.
రోగాలు లేకుండా చికిత్సలు చేసి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి సొమ్మును కాజేశారనే ఫిర్యాదుతో జమ్మికుంట పట్టణంలోని ఓ ఆసుపత్రిలో సిఐడి విభాగం అధికారులు దర్యాప్తు చేశారు. జమ్మికుంట పట్టణంలోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో ఎలాంటి చికిత్సలు చేయకుండా నకిలీ ధృవపత్రాలు సృష్టించి లక్షలాది రూపాయలు కాజేశారనే ఫిర్యాదు మేరకు సిఐడి అధికారులు గతంలో ఆసుపత్రికి వచ్చి తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్యులు మాట్లాడుతూ సిఐడి అధికారులు 3 ఫైల్స్ తీసుకుని రాగా అందులో ఒక ఫైల్ మీద మాత్రమే తాను సంతకాలు చేశానని, మిగతా 2 ఫైళ్ల మీద తాను సంతకం చేయకుండా గతంలో ఆసుపత్రిలో పనిచేసిన సంతోష్ అనే వ్యక్తి నకిలీ ధృవపత్రాలు సృష్టించి బిల్లులు కాజేశారని ఆసుపత్రి వైద్యులు తెలిపారు. కరీంనగర్ జిల్లాలో ఇలాంటి దందాకు పాల్పడిన వాటిలో 2 ఆసుపత్రులు ఉండగా ఒకటి పెద్దపల్లికి సంబంధించింది కాగా మరొకటి జమ్మికుంటలోని ఆసుపత్రి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ కుంభకోణంలో జమ్మికుంట పట్టణానికి చెందిన ఆసుపత్రి ఉండడం పట్ల చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనా నిరుపేదలు, అభాగ్యులకు సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్ల ద్వారా ధృవీకరణ పత్రాలు తీసుకొని ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దరఖాస్తు చేసుకొని పెట్టిన డబ్బులో సగం వచ్చినా సరిపోతుందనే భావించే మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఈ దందాతో అగమ్య గోచరంగా మారే పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
అవును.
ఇప్పుడు
ఈ సంవత్సరం అవుతుంది అంటారు కదా, ఆ విషయం మీద సంతోష్ అనే వ్యక్తి ఇట్లా చేసిండని మీరు ఏమైనా ఫిర్యాదు చేసిర్రా?
అవును. చేయలేదు.
చేయలే కదా సార్. ఇప్పుడు దానివల్ల మీరే
చేయాలి.
చేయడానికి నా దగ్గర ఆధారం లేదు.
హాస్పిటల్ బదనమైంది కదా. అదే ఆధారం సార్, సిఐడి వాళ్ళు ఇచ్చింది ఆధారం.
వాళ్ళు నాకు ఆధారం ఇవ్వలే, వాళ్ళే జస్ట్ తీసుకొని వచ్చిండ్రు, వాళ్ళే తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు ఇప్పుడు ఇది హైదరాబాద్కి వెళ్తుంది, సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్తుంది. ఇట్లాంటిది ఒకటి తీసుకొని వచ్చిండ్రు. ఇది మీ దగ్గర కేస్ షీట్ ఉందా లేదా అని చూసిండ్రు. చూస్తే దానిలో కేస్ షీట్ లేదు. ఇది ఫేక్ అండి, ఇది నా సంతకం కాదు, అది నా రైటింగ్ కాదని నేను క్లియర్గా చెప్పడం జరిగింది. అది అట్లే దాని మీదనే ఆయన రాసుకొని తీసుకెళ్ళిపోయింది.
చెప్పండి సార్.
కేసు బుక్ అయినట్టు కూడా మాకు ఇన్ఫర్మేషన్.
అంటే
సిబి గారు కాదండి, సిఐడి నుంచి ఎవరో వచ్చినట్టు ఆల్మోస్ట్ ఒక సంవత్సరం అవుతుంది అనుకుంటా. ఆ సంవత్సరం క్రితం మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకు కొన్ని సిఎంఆర్ఎఫ్కి సంబంధించిన కొన్ని పత్రాలు తీసుకొచ్చిండ్రు. దానిలో డిశ్చార్జ్ సమ్మరీలలో ఒక 2 3 ఏదో తీసుకొచ్చిండ్రు. ఆ మూడిట్లలో దానిలో ఒకటి జెన్యూన్, నేను నా హ్యాండ్ రైటింగ్, నా సంతకాలు ప్రాపర్గా ఉన్న ఒకటి మాత్రం ఉంది. అండ్ మిగతా రెండు కూడా అంతకుముందు నా దగ్గర పనిచేసిన సంతోష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ సంతోష్ అనే వ్యక్తి మార్ఫింగ్ చేసి సంతకాలు తన సంతకాలతోని తన హ్యాండ్ రైటింగ్తోని కొందరికి తనకు తెలిసిన వాళ్ళకి తనకు నచ్చిన వాళ్ళకి నాకు తెలియకుండా నా హాస్పిటల్ సంబంధించిన ఎటువంటి ఇన్పేషెంట్ బుక్స్ లేకుండా వాళ్ళకి నా పేపర్స్ అందించారు,
అంటే
కేషీట్
స్టాంప్ వేసి.
మీ ప్రమేయం లేకుండా ఎట్లా జరుగుతది
లేకుండా.
నా ప్రమేయం లేకుండా ఎందుకు కాదు?
సార్? అయితదా?
ఎంతమందికి సార్ దాదాపు?
ప్రతిదీ ఇప్పుడు నా దగ్గర ఇంతమంది స్టాఫ్ పనిచేస్తున్నారండి. ప్రతి ఒక్కరు ఏందనేది నేను వాళ్ళ చుట్టూ ఏం కెమెరా పెట్టుకొని తిరుగుతలేను కదా.
ఓకే
ఇప్పుడు ఏడాది నుంచి
ఇప్పుడు
సార్, అంటే ఎన్ని
సరే, ఇప్పుడు రోగాలు లేకున్నా గూడా మీ యొక్క ఆసుపత్రి లోపల ట్రీట్మెంట్.
రోగాలు లేకున్నా రోగానికి ట్రీట్మెంట్ ఇచ్చిండ్రు అని అన్నారు కదా, ఎవరైనా పేషెంట్ కంప్లైంట్ చేసిండ్రా?
అవును సార్. ఆరోపణలొస్తున్నాయి. దానిపైన
అవునండి, అదే కంప్లైంట్ చేసిండ్రా?
ఆరోపణ?
కంప్లైంట్ చేస్తే
ఆరోపణలు మాత్రమే సార్. అది నిజమా కాదని చెప్పి మీరు చెప్పండి.
కాదనేదే కదా నేను అనేది. కంప్లైంట్ చేసిండ్రా? చేయలేదు కదా, అది ఆరోపణ మాత్రమే, నిజం
ఓకే.
అవును,
కాదు.
ఓకే.
సిఎంఆర్ఎఫ్.
వస్తుంది కదా, ఆ ఎవరో పేరు మీద వచ్చే లాభపడేది ఇంకొకరైతే నేనెందుకు తీసుకుంటానండి?
అవును సార్, మీ హాస్పిటల్ నుంచే రిఫర్ అంటే దాన్ని
ఇప్పుడు వాళ్ళు పేమెంట్ చేసిపోతారు కదా.
అవునండి, నా హాస్పిటల్ నుంచి వచ్చింది.
చేసినట్టుంది.
నేను స్ట్రైట్ అవే చెప్తున్నా, సంతోష్ అనే వ్యక్తి మార్ఫింగ్ చేసి సంతకాలు పెట్టి తీసుకొని పోయిండు.
ఎన్ని కేసులకు సార్ దాదాపు?
ఇదే విషయంలో మీరు జమ్మికుంట పోలీస్ స్టేషన్లో కూడా ఒక ఇన్సూరెన్స్కు సంబంధించిన ఒక కేసు ఆయన మీద నమోదై ఉన్నది. నేను కూడా కంప్లైంట్ చేసిన, మీరు కనుక్కోవచ్చు.
ఓకే సార్, ఎన్ని?
ఇల్లందకుంట మండలంలోని 18 గ్రామాలలో చెరువుల ఆక్రమణపై సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వాలని రామారావు పిలుపునిచ్చారు. ప్రకృతి పర్యావరణాన్ని కాపాడాలని, చెరువులు ఆక్రమణపై అధికారులు దృష్టి తీసుకురావాలని రామారావు కోరారు. సమాజంలో మన బాధ్యతగా ముందుకు చెరువు కుంటలు విస్తీర్ణం తెలుసుకోండి. చెరువు కుంటలు ఆక్రమణకు గురి అయితే దానికి సంబంధించిన అధికారులకు సమాచారం తెలియచేయాలన్నారు. వాటి వెనుక ఎంత పెద్దవాళ్లు ఉన్నా ఏ పార్టీ వారైనా సమాచారాన్ని తెలియజేస్తే సంబంధిత అధికారులు చర్యలు తీసుకుంటారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చెరువుల పరిరక్షణకు జరుగుతున్న కార్యక్రమంలో ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వామ్యులు కావాలని సూచించారు. ప్రభుత్వం ఎవరి మీద కక్షపూరితంగా ఉద్దేశపూర్వకంగా వ్యవహరించదన్నారు. ఇది వ్యక్తుల మీద, పార్టీల మీద జరుగుతున్న పోరాటం ఎంత మాత్రం కాదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పరివర్తన తేవాలని చేస్తున్న చర్య అని, ప్రజాపాలనలో తీసుకున్న సుపరిపాలన దిశగా అడుగులు వేస్తున్నామన్నారు. చెరువులను కాపాడండి, భావితరాలకు బంగారు బాటలు వేయండి, మీ గ్రామాల్లోని చెరువులు నీరు నిల్వ ఉంటేనే అందరికీ సౌలభ్యంగా ఉంటుందన్నారు. చెరువుల పరిరక్షణకు స్వచ్ఛందంగా సంస్థలు ముందుకు రావాలన్నారు. ఈ రోజు సమాజంలో మన బాధ్యతగా మనం భవిష్యత్ తరాలకు ఇచ్చే వరం ఇదన్నారు.
వీణవంక మండలంలోని రెడ్డిపల్లి గ్రామ చెరువుకు గండిపడి నీరు వృధాగా పోతున్నా గత 10 రోజులుగా అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వీణవంక మండలంలోని రెడ్డిపల్లి చెరువుకు మత్తడి పోసే ముందు గండిపడి నీరు వృధాగా బయటికి పోతుంది. గత 10 రోజుల క్రితం నుండి గండిపడి నీరు బయటకు వృధాగా పోతున్నా అధికారులు స్పందించకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వర్షాలు సమృద్ధిగా పడి చెరువులు నిండుకుండలా ఉన్న సమయంలో నీరును వృధాగా బయటికి పోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని, గుంతలు పడి వాటి నుండి నీరు వృధాగా బయటకు పోవడంతో రానున్న రోజుల్లో పంట పొలాలకు నీరు అందే పరిస్థితి ఉండదని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా తక్షణమే అధికారులు స్పందించి ఆ గుంతను పూడ్చివేయాలని ప్రజలు కోరుతున్నారు. చెరువుల ఆక్రమణపై సమాచారం ఇవ్వాలని, ప్రకృతి పరిరక్షణకు ముందుకు రావాలని వీణవంక మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఎండి సాహిబ్ హుసేన్ పిలుపునిచ్చారు. వీణవంక మండలంలోని 26 గ్రామాలలో చెరువుల ఆక్రమణపై సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వాలని ఎండి సాహిబ్ హుసేన్ పిలుపునిచ్చారు. ప్రకృతి పర్యావరణాన్ని కాపాడాలని, చెరువుల ఆక్రమణపై అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరారు. సమాజంలో మన బాధ్యతగా ముందుగా చెరువు కుంటల విస్తీర్ణం తెలుసుకోండి. చెరువులు కుంటలు ఆక్రమణకు గురి అయితే దానికి సంబంధించిన అధికారులకు సమాచారం తెలియజేయాలన్నారు. వాటి వెనుక ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా ఏ పార్టీ వారైనా సమాచారాన్ని తెలియజేస్తే సంబంధిత అధికారులు చర్యలు తీసుకుంటారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చెరువుల పరిరక్షణకు జరుగుతున్న కార్యాలయంలో ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వాములు కావాలని సూచించారు. ప్రభుత్వం ఎవరి మీద కక్షపూరితంగా ఉద్దేశపూర్వకంగా వ్యవహరించదని అన్నారు. ఇది వ్యక్తుల మీద పార్టీల మీద జరుగుతున్న పోరాటం ఎంత మాత్రం కాదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పరివర్తన తేవాలని చేస్తున్న చర్యని ప్రజాపాలనలో తీసుకున్న సుపరిపాలన దిశగా అడుగులు వేస్తున్నామన్నారు. చెరువులను కాపాడండి, భావితరాలకు బంగారు బాటలు వేయండి, మీ గ్రామాల్లోని చెరువుల్లో నీరు నిల్వ ఉంటేనే అందరికీ సౌలభ్యంగా ఉంటుందన్నారు. చెరువుల పరిరక్షణకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలన్నారు. ఈ రోజు సమాజంలో మన బాధ్యతగా మనం భవిష్యత్ తరాలకు ఇచ్చే వరం రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ ఇచ్చిన పిలుపులో వీణవంక మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు అప్రమత్తమై చెరువుల కబ్జాపై రెవెన్యూ అధికారులకు సమాచారం ఇవ్వాలని, కరీంనగర్ జిల్లాకు కూడా టెట్రాన్ను ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు.
ద్రావిడ సాహిత్య సాంస్కృతిక కళామండలి వ్యవస్థాపక అధ్యక్షులు రామాంచ భరత్ను తెలంగాణ రాష్ట్ర స్థాయి కళారత్న పురస్కార అవార్డు అందించి ఘనంగా సన్మానించారు. కేశపట్నం మండల కేంద్రంలో ఆగస్టు 25 ఆదివారం నాడు కళారవలి సోషియో కల్చరల్ అసోసియేషన్ సంస్థ 24వ వార్షికోత్సవం సందర్భంగా కళారవలి సోషియో కల్చరల్ అసోసియేషన్ మరియు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ వారి సౌజన్యంతో జానపద కళోత్సవాలు నిర్వహించారు. తెలంగాణ వ్యాప్తంగా అనేక సామాజిక ఉద్యమాలలో ఆటపాటలతో, రచనలతో ప్రజల్లో చైతన్యం రగిలించి సుదీర్ఘంగా కళారంగంలో రాణిస్తున్న కవులు, రచయితలు, నాయకులను గుర్తించి తెలంగాణ రాష్ట్ర స్థాయి కళారత్న పురస్కార అవార్డును కవ్వంపల్లి సత్యనారాయణ మానకొండూరు శాసనసభ్యుల చేతుల మీదుగా అందించి ఘనంగా సన్మానించారు. సంస్థ అధ్యక్షులు విష్ణుదాసు గోపాలరావు, ప్రధాన కార్యదర్శి కన్నన్ దురైరాజ్ సంస్థ కార్యవర్గానికి మరియు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ వారికి రామాంచ భరత్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జమ్మికుంట పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం, సరస్వతి శిశు మందిరాలలో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. వీణవంక మండలం రెడ్డిపల్లి చెరువుకు గుంతలు పడినా పట్టించుకోని అధికారులు, వృధాగా పోతున్న నీరు. శ్రీ భగవద్గీత జ్ఞాన మందిరంలో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.